వార నక్షత్ర యోగ కరణ ఇవన్నీ కూడా పంచ అంగములు. ఈ పంచాంగములు మొదట పుట్టింది అక్కడ ఏమి చేసింది, ఎప్పుడు జరిగింది, ఎట్లా జరిగింది అనే దానికి ఒకసారి ప్రశ్న వేసుకుంటే, ఆ ప్రశ్నలో భాగంగా సృష్టి మొదలైంది. శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, శంకరుడు ముగ్గురు కూర్చొని ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే ఎవరెవరు ఏ క్రియలు చేయాలనుకుంటున్నప్పుడు బ్రహ్మమానసపుత్రుడైనటువంటి నారద మహర్షి అక్కడికి వస్తాడు. వచ్చి, అయ్యా భూలో సృష్టికి కావలసిన క్రియ మొదలు పెట్టాల మనము అని అంటాడు. అంటే సరే అయ్యా సంతోషం, అది నీ వల్లే కావాలా అంటాడు మహావిష్ణువు. సంతోషం అబ్బా, నువ్వు చెప్తే అంటే మహాదేవా అన్నాడు. సరే అయితే పోయి అక్కడ ఆ మానస సరోవరంలో స్నానం చేసి రాపోన్నాడు. మానస సరోవరంలో స్నానం చేసి రాపోన్నాడు.
స్నానం చేసే
స్నానం చేసేకపోతే మునిగి బయటకు వస్తానే ఆడ రూపంలోకి మారిపోయినాడు నారద మహర్షి. ఆడ రూపంలోకి మారిపోయినాక నేను నారదుడని, నా దగ్గర మహతి అని సరస్వతి ప్రసాదమైనటువంటి గొప్ప వీణ ఉందని కానీ మర్చిపోయి ఆ యొక్క మానస సరోవర ప్రాంతంలో తిరుగుతున్నాడు. అప్పుడు చిత్రాంగదుడు అనేటువంటి ఒక గంధర్వుని సృష్టించి వారిద్దరికి వివాహం అయ్యేటువంటి ప్రయత్నం చేస్తాడు. వివాహం అయ్యేటువంటి ప్రయత్నం చేస్తానే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక 60 మంది సంతానం పుట్టినారు వాళ్ళకు. 60 మంది సంతానం పుడితే అప్పుడు జన్మరాహిత్యం అంటే ఇంతకుముందు చూసినటువంటి మన బాధ అంటే ఏమి, నారాయణుడిగా సేవలో ఉన్నటువంటి నారద మహర్షిని అనేది గుర్తుకొచ్చి విష్ణు గురించి తపస్సు చేస్తాడు. యా ఓం నమో నారాయణాయ అని తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే శ్రీ మహావిష్ణు ప్రత్యక్షమై ఏం నాయనా అన్నాడు. అయ్యా నేను జనులకు కావాల్సింది చేయమని చెప్పినాను, అది నా వల్లే జరగాలన్నావు, కానీ నాకేమో ఆడరూపం ఇచ్చావు ఎందుకయ్యా, నా ఆడరూపం ఎట్టైనా పోగొట్టున్నాడు. సరే పోయి ఎడం చేయి పైకెత్తి అక్కడ పోయి స్నానం చేయపోండి. ఎడం చేతి పైకెత్తి స్నానం చేస్తాను. స్నానం చేస్తానే ఆడ రూపంలో ఉన్నటువంటి నారదుడు మగ రూపంలో కానీ నారదుని రూపం వచ్చేసింది.
కానీ ఈ ఎడమ చెయ్యి ఎట్లా నిలబడింది? ఆడ రూపంలో ఉంది. స్వామి ఏమిది అన్నాడు. ముందే అడగలవయ్యా, ఆలోచన చేసి అడగల, నువ్వు పోతే నేనేం చేయాలా, నాకు సంబంధం లేదు. సరే స్వామి ఏదో ఒకటి చేసినావులే కానీ దీనివల్ల నీకు ఉపయోగమే కానీ చెడుపు లేదు అన్నాడు. సరే, నీ ఆడతనం గుర్తుగా విధి నిర్వహణలో నువ్వెంత స్వచ్ఛంగా ఉన్నావని తెలియడానికి నీకు ఈ యొక్క ఎడమ చెయ్యి ఇట్లా ఆడ రూపంలోకి ఇచ్చినాను అని చెప్తే, సర్లే స్వామి, ఈ నా బిడ్డలని ఈ 60 మందికి పేర్లు పెట్టలేదు, వీళ్ళ విధి విధానము ఏం చేయాలి ఎట్లా చేయాలా చెప్పలేదు, చెప్పు స్వామి. సరే వాళ్ళని పిలిచాని వాళ్ళని పిలిచి 60 మందికి 60 పేర్లు పెట్టినారు. ఏమి? ప్రభవ పెద్దవాడు, విభవ రెండోవాడు, శుక్ల మూడోవాడు, శుక్ల ప్రమోదూత ప్రజోత్పత్తి అని ఇట్లా 60 అక్షయ వరకు 60 పేర్లు పెట్టేసినారు. పేర్లు పెట్టేసిన తర్వాత వీళ్ళ విధి విధానం, వీళ్ళు ఏం చేయాలి ఎట్లా చేయాలి అని అడిగితే, అయ్యా వీరు ఒకరొకరు ఒక వత్సరము ఈ యొక్క భూప్రపంచాన్ని వెళ్తారు అన్నాడు, సరే స్వామి, రాజులు ఏర్పాటు, అన్ని దేశాలకు చక్రవర్తి ఒకటే చూసుకోలేడు కదా, రాజులు ఎట్లా అన్నాడు. అంటే అప్పుడు కాలంలో రాజులు ఉన్నారు కాబట్టి రాజుల ప్రయోగమే జరిగింది. రాజులు ఎట్లా అన్నాడు. అప్పుడు చెప్తాడు ఆయన ఏం చెప్తాడంటే, అప్పుడు సప్తమ గ్రహాలు సృష్టిస్తారు. సప్తమ గ్రహాలు అంటే 7 గ్రహాలే ఉన్నాయి ఫస్ట్. తర్వాత రాహుకేతు చేరి నవగ్రహాలుగా మారినాయి. రాహుకేతులు చేరకముందే ఆదివారం నుంచి శనివారం వరకు వారాలు ఏర్పడినాయి. తిథులు, నక్షత్రాలు, యోగాలు, కరణాలు అన్నీ కూడా ఆ రోజే అన్నీ ఏర్పాటు చేసినారు. చేసిన తర్వాత రాజు ఎట్లా అనుకున్నప్పుడు చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి పాల్గొన బహుళ అమావాస్య వరకు ఇవి సంవత్సరం పాటు వీడు చక్రవర్తి, వాడు రాజు. ఎవరు రాజు? ఆదివారం అయితే సూర్యుడు రాజు, సోమవారం అయితే చంద్రుడు రాజు, మంగళవారం అయితే కుజుడు రాజు. ఈ